చాంద్రాయణ గుట్ట పేరు చెప్పగానే హైదరాబాద్లోని ఓల్డ్ సిటీ గుర్తుకొస్తుంది. విచిత్రం ఏంటంటే హైదరాబాద్కు నాలుగు వందలేళ్ల చరిత్ర ఉందని చెప్పుకుంటూ తిరిగే మన రాజకీయ నాయకులు హైదరాబాద్ కన్నా చాంద్రాయణ గుట్ట మరింత సుదీర్ఘమైన చరిత్ర ఉందని విషయం గ్రహించరు. మరి హైదరాబాద్ను మించిన చరిత్ర చాంద్రాయణ గుట్టకు ఉంటే దాన్ని హైదరాబాద్ చరిత్రగా లేక భాగ్యనగర్ చరిత్రగా ఎందుకు అంగీకరించరు? ఆ గుట్ట మీద వెలిసిన దేవీ దేవతలు ఎవరు? వారి మాన్యాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? కబ్జా అయిపోగా మిగిలిన భూములెన్ని? ఆ భూములు సాధించుకోవాలంటే ఏం చేయాలి అనే ప్రశ్నలు.
హైదరాబాద్ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది చార్మినార్. దాదాపు నాలుగు వందల ఏళ్ల చరిత్ర చార్మినార్కి ఉంది. కానీ అంతకు చాలా కాలం పూర్వమే ఒక ప్రముఖ ఆలయం హైదరాబాద్లో పురుడు పోసుకుంది. అదే చాంద్రాయణగుట్ట మీద కొలువైన చెన్నకేశవ స్వామి దేవాలయం. కొందరు చోళుల కాలంలో దానిని నిర్మించారని చెప్తారు. మరికొందరు విజయనగర రాజుల కాలంలోనే నిర్మించారని చెప్తారు. అయితే ఈ ఆలయ ట్రస్టీలు చెప్తున్న దాని ప్రకారం ఈ గుడికి ఆరు వందల నుంచి ఏడు వందల ఏళ్ల వయసుంటుంది. దీంతో ఇది విజయనగర రాజులే నిర్మించి ఉంటారని భావించొచ్చనేది ఓ అభిప్రాయం. మరి ఎక్కడ నాలుగు వందల ఏళ్ల చరిత్ర, ఎక్కడి ఏడు వందల ఏళ్ల చరిత్ర? మన హైదరాబాద్ వైభవానికి ఉన్న లోతులను అర్థం చేసుకోవాలంటే ఈ ఒక్క ముక్క చాలదు. చెన్నకేశవ స్వామి ఆలయం గుట్ట మీద ఉండటంతో ఈ గుట్టను చెన్నరాయుడి గుట్టగా పిలిచేవారు. కాలక్రమంలో అదే చాంద్రాయణ గుట్టగా మారింది. అలాగే ఈ గుట్టను కేశవగిరిగా కూడా పిలుస్తారు. ఇక్కడ మహాశివాలయం, భ్రమరాంబ సహిత చెన్నమల్లికార్జున స్వామి విగ్రహాలు కొలువుదీరాయి. గోదాదేవి రంగనాథ స్వామి ఆలయం, అత్యంత అరుదైన శంఖచక్రాలు ధరించిన చతుర్భుజుడైన ఆంజనేయ స్వామి ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇది పురాతనమైన ఆలయం కావటంతో పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. గుడికి ఓవైపు ఉండే గోడ, కొన్ని గదులు కూలిపోతున్నాయి. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని, అందుకోసం నిధులు కేటాయిస్తామని అప్పటి ఎండోమెంట్ మినిస్టర్ ఇంద్రకరణ్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ ఆ హామీ ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. ఈ ఆలయానికి చెందిన భూముల గురించి తెలుసుకుంటే మతిపోతుంది. ఆలయ ట్రస్టీలు చెప్తున్న దాని ప్రకారం పన్నెండు ఎకరాల్లో గుడి నిర్మించారు. మరో మూడు వందల ఎకరాలు మాన్యాల కింద భూములున్నాయి. ఆ భూములు శంషాబాద్, పాలమాకుల, గుర్రం చెరువు, నల్గొండ జిల్లాలోని గోకవరం గ్రామాల్లో ఉన్నాయట. వివిధ ప్రదేశాల్లో ఉన్న మాన్యాలు ఇప్పుడు ఏ దశలో ఉన్నాయి, అలాగే దేవాలయం పరిధిలో ఉన్న పన్నెండు ఎకరాల భూములు ఏమయ్యాయి అనేవి సమాధానం రావాల్సిన ప్రశ్నలు. ఇందులో చాలా వరకు కబ్జాకు గురయ్యాయని, మరికొన్ని భూములను లీజుకు ఇచ్చారని అంటున్నారు. వందల ఎకరాల్లో మాన్యాలు, గుడి పరిధిలో పెద్ద ఎత్తున భూములు ఉన్న చెన్నకేశవ స్వామి ఎంత శ్రీమంతుడో అర్థం చేసుకోవచ్చు.
ఆలయానికి సంబంధించిన భూములు చాలా ఉన్నాయి, వందల కోట్ల ప్రాపర్టీస్ ఉన్నాయి స్వామివారికి. అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది ముందు ముందు.
అయితే చెన్నకేశవ స్వామికి వస్తున్న ఆదాయం మాత్రం నెలకు నలభై వేలకు మించటం లేదట. పూజారులకు దక్కుతున్నది కూడా పదో పరకో అంతే.
ఇప్పుడు నేను ఇక్కడ చేయబట్టి పన్నెండు సంవత్సరాలు అయింది. నా జీతం ఇంతవరకు ఎవరు దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. అదే నాలుగు వేలు వస్తుంది, నాలుగు వేలనే నేను కాలం వెళ్ళదీస్తున్నా. ఈ కమిటీ వారిని అడిగినా కూడా, ఎండోమెంట్ వారిని అడిగినా కూడా కాలం వెళ్ళబుస్తున్న తప్పితే నా జీతం గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరయ్యా.
ఇక్కడ ఒక ఆలయం ఉందనే విషయం కూడా గుర్తుపట్టలేనంతగా నివాస గృహాలు ఏర్పడ్డాయి. రెండు వందల మెట్లున్న ఈ ఆలయానికి చేరుకోవటం ఓ పెద్ద టాస్కే. ఇరుగ్గా ఉండే దారి వల్ల వాహనాలు పైకి వెళ్లలేవు, నడిచి వెళ్లటం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంత ప్రాశస్త్యం ఉన్న ఆలయాన్ని ఈ విధంగా నిర్లక్ష్యం చేయటం సామాన్య భక్తులను బాధిస్తోంది. గతంలో ఇక్కడ ఎంతో విలువైన కలపతో చేసిన ఒక భారీ రథం ఉండేదట. కానీ ఇప్పుడు అది ఎక్కడా కనిపించదు. అది ఎవరి పాలైందో తెలీదు. ఆలయంలోని మండపాలు కూలిపోయే దశకు చేరుకున్నా పట్టించుకునే నాథుడు లేడు.
లేదు, గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యమైంది ఇటువంటి ఆస్పెక్ట్లో. అట్లీస్ట్ ఇప్పుడున్న పాలక ప్రభుత్వం అయినా ఇటువంటి ఏవైతే కబ్జాలకు గురవుతున్నారో, ఏదైతే ఒక పెద్ద ల్యాండ్ మాఫియా మనం చూస్తున్నామో, ఆలయాల పేరిట ఈరోజు భాగ్యనగరంలో జరుగుతున్న అతిపెద్ద ల్యాండ్ మాఫియా వెనక ఎవరున్నా కూడా ప్రభుత్వ అధికారులు చిత్తశుద్ధితో ఈ ఆలయ భూమిని పరిరక్షించుకోవాలి.
ఈ ఆలయానికి మరో చారిత్రకమైన కోణం కూడా ఉంది. శైవులు వైష్ణవులు సహృద్భావంగా జీవించే స్ఫూర్తినిచ్చేందుకే ఆనాటి రాజులు ఇలా శివకేశవుల ఆలయాలు నిర్మించటం విశేషం. అందుకే దీన్ని శివకేశవ క్షేత్రంగా పేర్కొంటారు. ఈ గుడి చరిత్రలో మరో కోణం కూడా ఉంది. ఆనాటి ముస్లిం పాలకులు ఈ ఆలయాన్ని కూల్చేసేందుకు యత్నించినప్పుడు ఇక్కడ వంశపారంపర్యంగా వస్తున్న పూజారి చెన్నమాచార్యులు ముస్లిం పాలకుల కూల్చివేతకు అడ్డు తగిలాడట. ఆ సమయంలో ఆయన అడ్డుకోవడంతో ఈ గుడి ఇప్పటికీ తలెత్తుకుని నిలబడగలిగింది. కానీ శిథిలావస్థ నుంచి కాపాడాలంటే, కబ్జారాయుళ్ల చెర నుంచి విడిపించాలంటే ప్రభుత్వాలు ముందుకు రావాలి, ప్రజలు అందుకు కంకణం కట్టుకోవాలి అంటున్నారు హిందూ సంస్థల ప్రతినిధులు.
నమస్తే, జాగోరే జాగోకి స్వాగతం. మరి ఈరోజు ఎప్పటిలాగానే మనం ఆలయాల మీద, ఆలయ ఆస్తుల మీద అన్యాక్రాంతం అవుతున్న సందర్భంగా మనం ఇదే విశేషాల పట్ల ఎంతో మంది అతిథులతో వారితో మాట్లాడి చర్చించి దీని పట్ల ప్రజలను చైతన్యవంతం చేసే ప్రయత్నం మనం చేస్తున్నాం. మరి ఈ రోజు ఇదే కార్యక్రమంలో భాగంగా మనతో ఉన్నారు ఇద్దరు ముఖ్య అతిథులు మనతో. మొదటిగా మాడభూషి శ్రీధర్ గారు, నమస్కారం అండి. వారు మాజీ సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గా వారు ఇంతకుముందు కొలువు చేశారు.
నమస్కారం.
అలాగే వారు లా కాలేజ్ ప్రొఫెసర్ గా కూడా వారు ఉన్నారు. అలాగే ఈ రోజు మనతో ఇంకొక ముఖ్య అతిథి ఉన్నారు, వారు ఎం లక్ష్మణరావు గారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
వారు ఆలయ దర్శిని పత్రికకు ఎడిటర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే ఆర్టీఐ యాక్టివిస్ట్, అలాగే విజిల్ బ్లోవర్. మరి ఈ ముఖ్య అతిథులతో మనం ఈరోజు మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ముందుగా శ్రీధర్ గారు, ఈరోజు చాంద్రాయన్ గుట్ట మనం పేరు వినే ఉంటాం. కూసంత దూరంలో మనకి చాంద్రాయన్ గుట్టగా చెప్పబడుతున్న చంద్రాయన్ గుట్ట, చెన్నరాయని గుట్టగా ఇంతకుముందు పిలువబడే ఆ యొక్క ప్రదేశము చెన్నకేశవ స్వామి ఆలయంతోనే ఆ చెన్నకేశవ స్వామి స్వయంగా వెలిసిన క్షేత్రం కాబట్టి చెన్నరాయని గుట్టగా పిలువబడుతుందని మనం అందరం చెప్పుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మీరు ఆ ఆలయానికి సంబంధించి ఎనిమిది తరాలు మీరు ఆ స్వామి వారి సేవలు అందించారని కూడా మనం తెలుసుకొని మరి మీరే ప్రత్యక్షంగా రావడం, మరి ఇప్పుడు ఒకప్పుడు పూర్వం అంత వైభవంగా వెలిసిన ఆ ఆలయం, అంత అంటే కేశవుడు అంటేనే ఆయన అలంకార ప్రియుడు, వైభవంగా ఉండే స్వామి. మరి అలాంటి స్వామికి ఈరోజు ఎటువంటివి జరుగుతున్నాయి ఈ ఆలయానికి సంబంధించి? ఇంతకు ముందు ఉన్న ఆస్తులు కానివ్వండి, కనీసం ఈరోజు నిత్యం స్వామివారికి చేసుకోవాలన్నా కూడా డబ్బుల కోసం ఇంకా వెతుక్కునే పరిస్థితి. ఆ ఆలయానికి సంబంధించి కోట్ల ఆస్తులున్నా కనీసం ఒక పురోగతికి ఈ యొక్క గుడికి ఈరోజు నోచుకోలేని పరిస్థితి ఎందుకుంది మీ మాటల్లో?
చంద్రాయణగుట్ట అనేది ఒక అద్భుతమైన గుడి అండి. అక్కడ నేను చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి పెరిగిన వాడిని కనుక బాగా తెలియదు. పెళ్ళి కూడా అక్కడే జరిగింది. అయితే ఇంతకుముందున్న ఏడు తరాలకు ముందు వాళ్ళు, అంటే మా అమ్మ తరఫున వాళ్ళు, మా అమ్మ తరఫున బంధువులు, పెద్ద పెద్ద మాతృ మాతృ మాతలు వాళ్ళందరూ వాళ్ళు ఇక్కడ నిర్మాణం చేసుకున్నారు, పెంచుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కూలిపోయినాయి కూడా. అక్కడనే ఉన్నవాళ్ళు. ఇప్పటికీ నేను కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ సందర్భంలో అక్కడే ఉండేవాడిని. నేను అక్కడే ఉండి ఇక్కడి నుంచి జన జర్నలిస్ట్గా ఉండేవాడిని. జనధర్మ అనే పత్రికలో కూడా ఉండేవాడిని. నీళ్లు మోసుకొని కింద నుంచి కొండ పైకి తీసుకుపోయి ఇచ్చే అదృష్టం మాకు ఆ దేవుడి వల్ల కలిగింది. అయితే మరి ఆ పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే, ఇంతకుముందు మా నాన్నగారు, మా మామయ్య గారు, ఇద్దరు మామయ్య గారు కలిసి వాళ్ళు దాని ధర్మకర్తలుగా ఉండేవారు. వారు అప్పటికి లాయర్ ఒక ఆయన, మరొకరు ఉద్యోగం చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ వీటిని రక్షించడం కోసం నానా ప్రయత్నం చేశారు. ఆయన ఆయన వాళ్ళ నాన్నగారు చిన్న చిన్నమాచారులు అంటాం, మా తాతగారి రక్షణలో ఉండేది. ఆయన చాలా బాగా నడిపించేవాళ్ళు.
ఓకే.
తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకేం చేయగలుగుతాం మనం. అప్పుడు ఆయన నిజాముల వారి దగ్గర కూడా ఆయన అడ్వకేట్గా ఉండేవారు మా తాతగారు. అప్పుడు కూడా రక్షణ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. నిజంగా వాళ్ళ వల్లనే కొన్ని వందల ఎకరాలు రక్షణకు వచ్చినాయి. ఇప్పుడు ఇప్పటికీ ఆ కొన్ని ఎకరాలు ఎవరి పేరు మీద ఉన్నాయో తెలియదు, ఎక్కడున్నాయో తెలియదు. మీరు ఆశ్చర్యపోతారు చెప్తే, కొన్ని హాస్పిటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. తర్వాత వందల ఎకరాల ల్యాండ్ చుట్టుపక్కల ఎవరి చేతిలో ఉన్నాయో కూడా ఊహించలేని పరిస్థితిలో ఉంది. ఇది కాక చిన్న చిన్న ఇళ్ళు చిన్న చిన్న ఇళ్ళు ఈ చంద్రాయణ గుట్ట చుట్టూ ఇప్పుడు ఇళ్ళు ఇళ్ళు వచ్చేసినాయి. లీజ్ కింద ఇచ్చారు. ఆ లీజ్ కింద ఇచ్చేవారు ఆ లీజ్ డబ్బులు వాళ్ళు ఇస్తుంటే కొంత వస్తున్నది, నడుస్తుంది. కొన్ని ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు, ఇస్తారో లేదో కూడా తెలియదు, వసూలు చేసే సిస్టమ్ కూడా లేదు. ఇది పరిస్థితి. పూజలు చేసే వాళ్ళకి ఏం చేస్తున్నారండి? పూజలు చేయడానికి ఏం చేయగలుగుతున్నారు వీళ్ళు? ఎంత జీతం ఇస్తున్నారు వీళ్ళు అనేది లెక్క పెడితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కనీసం మూడు కాలు నాలుగు వేల రూపాయలు కూడా ఇవ్వడం లేదు వాళ్ళు. కనుక మేము మా తరఫున కొంత, మా ఆవిడ గారు, మా బంధువులు, మా పిల్లలు, పెద్దలు అందరు కలిసి డబ్బులు ఇచ్చుకుంటూ ఉంటూ నడుపుతున్నాం. ఎందుకంటే గుడి మీద ప్రేమతో గుడి చుట్టూ తిరుగుతున్న వాళ్ళం కనుక. కానీ అదర్వైజ్ గవర్నమెంట్ ఎట్లా రక్షిస్తుందండి దాన్ని? ఒకవేళ గవర్నమెంట్ రక్షించలేదనుకోండి, మరి ఎవరు చేస్తారండి ఆయన తరఫు చేసేవాళ్ళు? ఎవరైనా ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, కొత్త కొత్త గుళ్ళు కడుతున్నారు కదా దేశమంతటా, మరి వాళ్ళు పట్టించుకోవాల్సిన బాధ్యత లేదండి వీళ్ళకి? ఇది ప్రశ్న. కనుక పాత గుడులు ఉన్నాయి అని పట్టించుకునేవాడు ఎవరు లేక కొత్త గుడులు మాత్రం కడుతూ ఉంటారు. ఇది ఒక విచిత్రమైన వ్యవహారం అండి మన దేశంలో. పోనీ ఆర్టీఐ కింద అనుకుందాం, రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడగాలి. అడగాలంటే ఇప్పుడు ఏం చేస్తారని చూసినా అందరూ కలిసి ఈ గవర్నమెంట్ వాళ్ళు, టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు?
దేవస్థానం
మాకు ఆర్టీఐ కిందకి రాదండి అంటారు. కానీ చాలా అన్యాయం అది, ఆర్టీఐ కింద రావద్దు అనడాన్ని చాలా తప్పు.
మీరు కూడా ఆర్టీఐ కిందకి వేశారని విన్నా.
నేను ఆర్టీఐ సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్నప్పుడు ఈ ఇష్యూ నా ముందుకు వచ్చింది. అదే అదే జడ్జి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్పాను, ఇది సిఐసి కింద సిఐసి కింద ఆర్టీఐ ద్వారా వచ్చేస్తుంది, ఖచ్చితంగా వీళ్ళు జవాబు ఇవ్వాలి. ఆ ప్రశ్నలు అడిగినప్పుడు ఆ జవాబు చెప్పాలి. మీరు ఏదో వాడు అంటే టీవీలో మాట్లాడుతుంటే మీరు జవాబులు ఇస్తుంటే వినాలి అంతే. అదర్వైజ్ మేము అడిగితే చెప్పరా, జవాబు అడగరా? ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఇస్తున్నారు, ఎన్ని లక్షలు వసూలు చేస్తున్నారు, ఎన్ని లక్షలు అమ్మేస్తున్నారు, ఎన్ని లక్షలు కాపాడుకుంటున్నారు, ఎన్ని లక్షలు వసూలు చేసుకుంటున్నారు, ఎవరు అడగాలి దాని గురించి? అడగాల్సిన వాళ్ళు ఆర్టీఐ కింద. ఆర్టీఐ వాళ్ళని అడిగే అవకాశం లేదు అని మీరే చట్టం కింద రాసుకుంటున్నారు. ఏమని? బై స్టే వచ్చిందండి. ఎంత అన్యాయం అండి ఇది. స్టే కింద ఎన్నేళ్ల నుంచి, పదేళ్ల నుంచా స్టే మీద స్టే మీద ఉంటే ఆర్టీఐ ఎట్లా నడుస్తుందండి? అంటే ఆర్టీఐ ద్వారా అడగరు, మీరు చెప్పరు, అన్యాయాల గురించి మాట్లాడరు, జనం కూడా అడగరు. ఇట్లా ఉంటే గుడి ఏమిటి? ఎవరైనా మింగేస్తారు. ఒక కొత్త గుడి కట్టే ముందు ఒక పది పాత గుడులను రక్షించుకుంటాం అని ఎందుకు కండిషన్ ఎందుకు పెట్టారండి వీళ్ళు? పెట్టవచ్చు కదా, సింపుల్ విషయం, చెయ్యరు.
ఖచ్చితంగా
మరి తిరుపతి ఉంది కదా, తిరుపతి కింద ఎన్ని గోండులు గుళ్ళు ఉన్నాయండి, ఎన్ని గుళ్ళు ఉన్నాయి, వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు. తిరుపతి మనకి కలిసిన వాళ్ళే కదా ఇదివరకు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అయినంత మాత్రాన కలిపి లేకుండా ఉండమా మనం? తర్వాత మీ కమిటీలో కూడా మన వాళ్ళు కూడా ఉన్నారు కదా, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు తెలంగాణలో ఉన్న గుడులకి అందులో పా పాత గుడులను, పడి పడి కాకుండా పడిపోయిన గుడులను ఎవరిని రక్షించుకునేది? ఇప్పుడు చంద్రాయణగుట్ట ఉంది. చంద్రాయణగుట్టల్ని ఎవరు రక్షిస్తారు? వీళ్ళు చేయరు. ప్రభుత్వం మీద నమ్మకం లేదు నాకు, ప్రభుత్వం వదిలేయండి. మరి ఇంకెవరైనా ఉంటారా అనేది ఒక ప్రశ్న ఎట్లా ఉన్నది. ఇంకొక ప్రశ్న నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వరంగల్లో పాంచాల రాయస్వామి అని ఉన్నారు, ఒక గుడి ఉంది. ఆ గుడిలో పాంచాల రాయుడు అంటే శ్రీకృష్ణుడు. ఆ పాంచాల రాయస్వామి శ్రీకృష్ణుడు వరంగల్ దగ్గర పది జిల్లాలో పది కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. దాన్ని వెయ్యేళ్ల క్రితం రామానుజుడు ఇక్కడికి వచ్చి వెళ్ళాడండి. ఎక్కువ లేదండి అక్కడ, అందమైన గుడి, అందమైన విగ్రహం, కానీ పూజలు చేసుకునే వాళ్ళు లేరు అక్కడ.
శ్రీధర్ గారు అన్నట్టుగా లక్ష్మణ్ గారు, మరి ఇది ఎవరిది బాధ్యత?
అవును.
ప్రభుత్వానిదా? మరి ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఎండోమెంట్ వాళ్ళదా? లేకపోతే మనం చెప్పుకున్నట్టుగా మరి ఇది ఇప్పుడు ఇంతకుముందు ఇందాక శ్రీధర్ గారు ప్రస్తావించినట్టుగా చాలా మంది కొత్త గుళ్ళు కట్టడానికి ఉత్సాహంగా ముందుకొచ్చి కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ మరి వాళ్ళే అదే భక్తి భావనతో ఎన్నో గుడులు అంతరించిపోతున్నాయి కదా. మరి అలాంటి గుళ్ళని కూడా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలనే ఒక ఆలోచనతో మరి అలాంటి ఎందుకు వాళ్ళు అలాంటి ఆలోచన లేదు అంటారు? ఇంకొక ముఖ్యమైన ప్రశ్న మీకేంటంటే, వాట్సాప్లో చూస్తూ ఉంటాం, మేము సనాతన ధర్మాన్ని పా పాటిస్తున్నాము, సనాతన ధర్మం గురించి ఆలోచిస్తున్నాము, నిరంతరం కృషి చేస్తాం అనుకునే కొంతమంది వ్యక్తులు వాట్సాప్ వారియర్లుగా హిందుత్వం ఏదో అయిపోతుంది, మన గుళ్ళు ఏమైపోతుంది, అన్యాక్రాంతం అయిపోతాయని వాట్సాప్లో మాత్రం చాలా చక్కటి యుద్ధాలు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి చేసే వాళ్ళకి మన చుట్టుపక్కల మన భాగ్యనగరంలో కోకొల్లలుగా వందల వేల సంవత్సరాలు ఉన్న ఇటువంటి ఆలయాలు ఎందుకు గుర్తుకు రావటం లేదు? ఆ స్థానిక నాయకత్వానికి ఎందుకు గుర్తుకు రావట్లేదు? హిందుత్వం అని చెప్పుకునే కొన్ని సంఘాలు కావచ్చు, హిందుత్వం గురించి మాట్లాడే కొంతమంది వ్యక్తులు కావచ్చు, వీళ్ళకి ఇవన్నీ కళ్ళకు కనపడటం లేదా మీ మాటల్లో?
ఆ దేవాలయ ఆస్తుల ప్రొటెక్షన్ కమిటీలు అని చెప్పి కొంత కమిటీలు ఏర్పడి రాజకీయ నాయకుల అనుచరులకు పునరావాస కేంద్రాలుగా మారిపోయాయి. కానీ వీళ్ళు ఎవరూ ఒక్క రూపాయి కూడా మన హిందూ దేవస్థానాలకు చేస్తున్నది ఏమీ లేదండి. నేను ప్రస్ఫుటంగా చెప్తాను, నా దగ్గర చాలా ఆధారాలే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరే చెప్తున్నారు ఈ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఉంది. ఇక ప్రభుత్వానికి వస్తే యాదగిరిగుట్ట దేవస్థానానికి వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధికి ఇచ్చారండి. కొమరవెల్లికి నాలుగు వందల కోట్లు, వేములవాడకు మూడు వందల కోట్లు, కొండగట్టుకు వంద కోట్లు. ఈ రకంగా ఎక్కడ చూడండి, ఇటు ఝరాసంగం దేవస్థానం కానివ్వండి, అటు ఏడుపాయలు కానివ్వండి, నార్కట్పల్లి మన పార్వతీ జడల రామలింగేశ్వరం కానివ్వండి, ఉదాహరణకు తీసుకుంటే పెద్దమ్మ టెంపుల్ దేవస్థానం, ఇవన్నీ అభివృద్ధి చెందినవి, డబ్బులు ఉన్నవి, ఆర్థికంగా నిలబడే స్తోమత ఉన్నటువంటి దేవస్థానాలకు మాత్రమే మరిన్ని డబ్బులు ఇవ్వడం ద్వారా ఏం జరుగుతోందంటే ఈ రాజకీయ నాయకులు ఆ దేవస్థానాలకు చుట్టుపట్ల ఉన్నటువంటి ఎకరాలకు ఎకరాల భూములు కొని రిసార్ట్లు కట్టుకుని లాడ్జీలు కట్టుకుని భక్తులకు వసతి సౌకర్యాలు ఇవ్వడం పేరు మీద అక్కడికి వచ్చేటటువంటి జనాల్ని పీడించి పిండి డబ్బులు వసూలు చేయడం కోసం ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు తప్ప మరొకటి కాదండి.
అది
యాదగిరిగుట్ట దేవస్థానానికి వెయ్యి కోట్లు ప్రభుత్వం విడుదల చేసి డెవలప్ చేస్తే కారు కింద నుంచి పైకి వెళ్ళాలంటే ఫోర్ వీలర్కి ఐదు వందల రూపాయలు కట్టాలండి మనం, టూ వీలర్కి వంద రూపాయలు కట్టాలట. అండ్ రోడ్డు మించి గుళ్ళోకి వెళ్ళే భక్తులు డబ్బులు ఎందుకు కట్టాలనేది ఒక ప్రాథమిక అంశంగా కూడా మనం ఇక్కడ గుర్తించాలి. అంటే దేవాలయం అభివృద్ధి చెందిపోతుంది కాబట్టి మేము డబ్బులు ఇస్తున్నాం, అక్కడ వాళ్ళు ఎన్ని రకాలుగా డబ్బులు కలెక్ట్ చేసుకున్నా మాకు సంబంధం లేదు, ఇది ప్రభుత్వ వైఖరి. ఇంకా దీనిలో ముఖ్యమైన వైఫల్యం ఏంటంటే దేవాదాయ శాఖ ఉందండి. ఈ గుళ్ళన్నిటినీ పరిరక్షించవలసిన అవసరం ఈవెన్ దేవాదాయ శాఖ పరిధిలో లేనప్పటికీ కూడా ప్రైవేటు దేవాలయాలైనా కూడా వాటిని అభివృద్ధి పరిచి వాటిని డెవలప్ చేయవలసినటువంటి బాధ్యత, ఉన్న గుళ్ళను రక్షించవలసినటువంటి బాధ్యత దేవాదాయ శాఖదండి. దేవుడి పేరు మీద నడిచేటటువంటి వ్యవస్థ మొత్తం లంచగొండ వ్యవస్థగా మారిపోయింది. ఏ ఫైల్ మీద ఎక్కడ సంతకం పెట్టాలన్నా ఖచ్చితంగా డబ్బులు అక్కడ పెట్టాలండి. అది ఒక అర్చకుడు చనిపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి కూడా మీరు డబ్బులు ఇస్తే కానీ వాళ్ళు అర్చక వెల్ఫేర్ నుంచి డబ్బులు ఇవ్వరండి. ఒక అర్చకుడు రిటైర్ అయిపోతే, ఒక ఉద్యోగి రిటైర్ అయిపోతే, చిన్న స్థాయి ఉద్యోగి రిటైర్ అయిపోతే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించడానికి కూడా లంచాలు ఇవ్వాలండి. అంటే వ్యక్తులు చనిపోతే, ఆధ్యాత్మిక వ్యవస్థకు చెందిన వ్యక్తులు రిటైర్ అయిపోతే దానికి సంబంధించి కూడా లంచాలు పీక్కు తినే వ్యవస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ ఉందండి.
కరెక్ట్.
దీనిని ప్రశ్నించే వాళ్ళు లేరు. ఎవరైనా మాలాంటి వాళ్ళు, మన గురువు గారు శ్రీధర్ లాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఎవరైనా, ఆయన అనేక రకాలైనటువంటి జడ్జిమెంట్లు ఇచ్చారండి. ఇప్పుడు సమాచార హక్కు చట్టం ఖచ్చితంగా దేవాలయాల్లో అమలు అవ్వాల్సిందే, టీటీడీ ఆడిట్ పరిధిలోకి ఉన్నప్పుడు ఎందుకు సమాచార హక్కు పరిధిలోకి రాదని వారు చాలా మంచి ఉత్తర్వు ఒకటి ఇవ్వడం ఆల్రెడీ జరిగింది. కానీ ఇంప్లిమెంటేషన్ ఎక్కడ జరుగుతుందండి? ఇంప్లిమెంటేషన్ లేదు. ఇది ఎందుకు
వెంటనే స్టే వచ్చేసింది, మర్నాడు.
అక్కడి నుంచి ఆల్రెడీ ఆయన జడ్జిమెంటే ఇచ్చేశారండి. దానిలో కారణం ఏంటంటే తొంభై ఏడు మంది సమాచార హక్కు చట్టం ద్వారానే దేవాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రక్షాళన నేను చేస్తూ వస్తున్నానండి. రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం వచ్చిన ఈ పంతొమ్మిది సంవత్సరాలుగా నేను దేవాలయ వ్యవస్థని రక్షించడం కోసం, అక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలను ప్రశ్నించడం కోసం ఒక సమాచార హక్కు చట్టం ప్రకారం అది దానికి మళ్ళీ కొన్ని చోట్ల అమలు కాకపోతే grant of certificate copies rules అని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని ఏదో ఒక పరిణామ క్రమాలను తీసుకొస్తూ వ్యవస్థ ప్రక్షాళన చేస్తున్నామండి. మేము ఎన్ని రకాలుగా ప్రక్షాళనకు ప్రయత్నం చేసినా వాడు రెమెడీస్ వెతుక్కుని మమ్మల్ని బాధ పెట్టి, మమ్మల్ని బాధించి, హేళన చేసి, చులకన చేసి, కంట్రోల్ చేసే విధానం అమలు పరుస్తున్నారు తప్ప ఇది దేవుడికి సంబంధించిన వ్యవస్థ, మనం హిందూ జాతికి సంబంధించిన వ్యవస్థ, మనం అందరూ జీతాలు గుళ్ళలోంచి వచ్చే డబ్బుల్లోంచి మనం జీతం తీసుకుంటున్నాం అనేటటువంటి ఒక ఒపీనియన్ కానీ, ఒక మనస్సాక్షి కానీ దేవాలయాల్లో పనిచేసేటటువంటి తొంభై శాతం ఉద్యోగులకి లేదండి. అందువల్ల ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగులుతున్నాయి తప్ప వ్యవస్థను అదుపులో పెట్టి కంట్రోల్ చేసి మన హిందూ వ్యవస్థను రక్షిద్దామనేటటువంటి తపన ఎక్కడా లేదండి. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే ఈ చెన్నకేశవ స్వామి దేవస్థానానికి ఆల్రెడీ భూములు ఉన్నాయని మీరు చెప్తున్నారు. మూడు వందల ఎకరాల భూములు కానివ్వండి, మూడు వేల ఎకరాల భూములు కానివ్వండి, అవి మీకు కేవలం రికార్డుల్లోకి మాత్రం కనిపిస్తాయి తప్ప twenty five thirty eight forty three రిజిస్టర్లో భూములు ఉన్నట్టుగా చూపిస్తారండి. ఇప్పుడు నేను మీకు రిజిస్టర్ నేను తెచ్చాను, చూపించగలుగుతాను. భూములు ఉన్నటువంటి రికార్డు మనకు కనిపిస్తుంది, అక్కడ భూములు ఉండవు, ఆ భూములన్నీ ఆక్రమణలో ఉంటాయి.
ఉండవు.
లేకపోతే అక్కడ బిల్డింగ్లు, రెస్టారెంట్లు, సామిల్లులు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, పోలీస్ స్టేషన్లు కూడా కట్టేసినటువంటి దేవాలయ స్థలాలు నేను చూపిస్తానండి.
మరి దీన్ని అరికట్టడం ఎలా అంటారు లక్ష్మణ్ గారు?
దీనిని దీనిని అరికట్టాలంటే ప్రభుత్వానికి ముందుగా ఒక కృతనిశ్చయం ఉండాలండి ఖచ్చితంగా, రెండు రాష్ట్రాల్లోనూ కూడా. ఎందుకంటే దేవాదాయ శాఖలు, రెండు రాష్ట్రాల దేవాదాయ శాఖల్ని పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. ఈ రకంగా దేవాలయాలను దోచుకు తినడం కోసం ఉన్న వ్యవస్థగా కనిపిస్తుంది తక్క ఎక్కడా కూడా దేవాలయాన్ని పరిరక్షిద్దాం, మన వ్యవస్థ కోసం ఉన్నాం, దేవుడిది సొమ్ము తింటున్నాం అనే భావన ఉన్న అధికారులు మచ్చుకు ఒక్కళ్ళు కూడా కనబడటం లేదండి. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా దేవాదాయ శాఖలకు రాదనేటటువంటి ఒక నెపాన్ని చూపించి తొంభై ఏడు దేవస్థానాలు, మఠాలు, సత్రాలు, మేనేజర్లు, స్వామీజీలు కూడా కోర్టుకు వెళ్ళి మాకు సమాచార హక్కు చట్టం వద్దంటే మరి ఎవరో న్యాయమూర్తి గారు సమాచార హక్కు చట్టం అవసరం లేదని చెప్పి ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది.
స్టే స్టే అది.
జడ్జిమెంట్ ఇచ్చేశారండి, జడ్జిమెంట్ ఇచ్చారు. దానిలో విచిత్రమైన విషయం ఏంటంటే ఈ సమాచార హక్కు చట్టం ఉంటే మన పరిపాలన స్తంభించిపోతుంది అనే ఉద్దేశంతో సమాచార హక్కు కార్యకర్తలు, ముఖ్యంగా లక్ష్మణరావు లాంటి వాళ్ళ ఉపద్రవాలు వస్తాయనే ఉద్దేశం వాళ్ళు గమనించి తొంభై ఏడు రిట్ పిటిషన్లు ఫైల్ చేయడం జరిగిందండి. రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పద్దెనిమిదిలో జడ్జిమెంట్ వచ్చే వరకు కూడా తొంభై ఏడు రిట్ పిటిషన్లు, ఇరవై ఏడు మంది సీనియర్ అడ్వకేట్లు వాళ్ళ తరఫున వాదించారండి. దేవాదాయ శాఖ తరఫున ముగ్గురు జూనియర్లను పంపించారండి వాదనలకి.
బాబా
నెగ్గే పరిస్థితి చెప్పండి, కావాలని చేస్తున్నారు. ఎందుకంటే వేల వేల కోట్ల రూపాయల సంపాదన వస్తుంది. ఇవన్నీ వాళ్ళకి తెలుసండి. ముఖ్యంగా తెలంగాణలో చూస్తే నా దగ్గర రికార్డు కూడా ఉందండి, ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై ఐదు ఎకరాల భూములు ఉన్నట్టుగా లాస్ట్ ఇయర్ రికార్డ్ అండి ఇది. ఇందులో ఈ ముప్పై శాతం భూములు ఆక్రమణలోనే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో చూస్తే మొత్తం భూములు నాలుగు లక్షల తొమ్మిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నాయండి. ఇది లాస్ట్ ఇయర్ రికార్డు. దీనిలో ఆక్రమణలో ఉన్నవి ఒక లక్ష పంతొమ్మిది వేల ఆరు వందల పదిహేను ఎకరాలండి. ఇవి జనరల్గా అంటే ఊళ్ళల్లో ఆక్రమించేసుకున్న వాళ్ళు.
శ్రీధర్ గారు, మరి ఇలా ఆలయ భూమిలో అన్యాక్రాంతం అవ్వాల్సిందేనా?
ఇప్పుడు దే దేవాదాయ శాఖ అన్నారు. దేవ ఆదాయ అంటే దేవ ఆదాయ శాఖ అంటే ఏంటండి? దేవుడి పేరుతో వచ్చిన ఒక డబ్బులు వసూలు చేసుకోవడం, ఇది దేవ ఆదాయ శాఖ.
ధర్మాదాయం కూడానండి, ధర్మాదాయం.
ధర్మాదాయ, ధర్మం లేదు ఏం లేదు ఇక్కడ. దేవాదాయ ధర్మాదాయ ఈ రెండు పేరే అద్భుతమైన మంచి పేర్లు. అయినా ముందు ప్రభుత్వం ఎందుకు చేయాలండి దీని గురించి? ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఏం చేస్తుందండి? ప్రభుత్వం ఏమి డబ్బులు ఇవ్వదు, ప్రభుత్వం డబ్బులు తీసుకుంటుంది దేవాలయ దేవాదాయాల నుంచి, తను ఇవ్వ ఇవ్వదు, తీసుకుంటుంది. అట్లాగే ఇప్పుడు తిరుపతి అనుకోండి, తిరుపతికి కూడా అందరి డబ్బు ఏదైతే ఉందో ఆయన ఖర్చు ఖర్చులన్నీ ఇందులోంచే ఇస్తారు, ఆ తిరుపతి డబ్బు నుంచే ఇస్తారు. అంటే వాళ్ళ డబ్బు ఇవ్వరు, వాళ్ళేం కాంట్రిబ్యూట్ చేయరు. సరే, అక్కడి నుంచి నువ్వు డబ్బు తీసుకున్నావు పర్వాలేదు, బాగా డబ్బున్న గుడులలో తెచ్చుకుంటున్నావు. మరి ఏ డబ్బు లేని గుడుల సంగతి ఏంటి? అక్కడి నుంచి ఒక పది రూపాయలని ఇస్తున్నాను, అది లేదు. అంటే వాళ్ళు ఇవ్వరు, తీసుకునేది మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. పైగా మన మిత్రులు చెప్పినట్టుగా లంచాలు వించాలు అవన్నీ ఉన్నాయి. మరి ఈ రెండు ఈ వ్యవస్థని మీరు ఎట్లా దీన్ని రక్షిస్తారు అంటే చివరకు మనం హరే రామ హరే రామ అనే వర్గాలు, లేకపోతే ఇప్పుడు చిరు జీయర్ స్వామి లాంటి వాళ్ళు రక్షిస్తే తప్ప దిక్కులేదని అనిపిస్తున్నది. నేను ఎందుకని జీయర్ స్వామిని కూడా అడుగుతున్నా, అయ్యా మీరు మీకు దగ్గరలోనే ఉంటుంది చాంద్రాయణగుట్ట, మీరు రక్షించుకోవచ్చు కదా, మీరు మీరు టేకప్ చేయొచ్చు కదా అని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను ప్రతిసారి. అయ్యా కమిటీలు ఈ కమిటీలను చాలా గొప్ప ఆశ్చర్యకరమైన విషయమైన ఉంటాయి. ఏమిటా కమిటీలు? అక్కడ అక్కడున్న వాళ్ళనే, లోకల్గా ఉన్న వాళ్ళని, పెద్దవాళ్ళని తీసుకొచ్చి పెట్టాలి. ఆయన నెలకి ఇంత ఇచ్చేవాడు, కిరాయి ఇచ్చేవాడు గుడికి. ఇప్పుడు అంటాడు నా సొంతం అని చెప్పి రాశాడండి. రాస్తే మన అడ్వకేట్స్ కూడా దానికి ఆర్గ్యూ చేశారు, తరఫున ఆర్గ్యూ చేశారు. అది అవునో కాదో చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అదండి అంత దారుణమైన. ఆయనకు తెలుసు, పర్సనల్గా తెలుసు, ఆ జడ్జిమెంట్, ఆ అడ్వకేట్ గురించి కూడా నాకు తెలుసు, నా కొలీగ్ కూడా ఆయన. కానీ ఎవరు ఏమనలేరు దాని గురించి, ఏమనలేము మనం. ఇది గుడి ఎక్కడ మీకు లాభం ఉందనే చూసుకుంటున్నారు తప్ప దాన్ని ఏ విధంగా మీరు నిర్ణయిస్తారనే దాని గురించి మాత్రం ఎవరు ఆలోచన చేయట్లేదండి. ఇదే మనం ఆలోచించాల్సిన విషయం.
సో మనం కంక్లూడ్ చేసే ముందు లక్ష్మణ్ గారు, ఇక్కడ బేసిక్గా ఆలయాలను డబ్బులు తెచ్చే వనరులుగానే చూస్తున్నారు, మనకి ఆదాయం తెచ్చిపెట్టేటట్టుగానే ప్రభుత్వం చూస్తుంది.
అది
కానీ లక్షల ఎకరాలు ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ప్రతి ఆలయాన్ని ఇప్పుడు మీరు తీసుకుంటే చెన్నకేశ్వర స్వామి గుడి తీసుకుంటే ఆ స్వామి వారికి ఆల్మోస్ట్ దాదాపుగా మూడు వందల ఎకరాలు భూములు పూర్తిగా మనకి ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఉన్నాయని తెలియకుండా, మరి ఇవన్నీ భూములు ఎక్కడ పోతున్నాయో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, ఎందుకు అన్యాక్రాంతం అవుతున్నాయి? బట్ మీరు అరికట్టే విధంగా మనం ఎటువంటి స్టెప్స్ తీసుకోవచ్చు అంటారు? అసలు ఏం చేయాలంటారు?
ఇప్పుడు మతాచారం కనుక మనం చూసుకుంటే ముస్లింలకి ముల్లాలు ఉన్నారు, క్రిస్టియన్లకి ఫాదర్లు ఉన్నారు, మన హిందువులకు స్వామీజీలు ఉన్నారు. ఇప్పుడు నేను ఈ స్వామీజీలని ఈ కార్యక్రమ రూపంగా నేను అడుగుతున్నాను. మన భారతదేశంలో ఉండేటటువంటి నాలుగు మూలల విశేష పీఠాలు చాలా ఉన్నాయండి. కంచిపీఠం ఉంది, శంకరపీఠం ఉంది, అదే రకంగా శారదాపీఠం ఉంది, జియ్యర్ పీఠాలు ఉన్నాయి, అనేక పీఠాలు ఉన్నాయి. ఈ స్వామీజీల పాత్ర ఏమిటి? ఇప్పుడు అనేక రకాలుగా ఈ దే దేవుడి వ్యవస్థ అంటే స్వామి, ఈ దేవుడి వ్యవస్థ రక్షణలో స్వామీజీల పాత్ర ఏమిటి? ముందు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందండి. ఎక్కడ చూసినప్పటికీ కూడా అక్కడ కూడా మీరు చూడండి, కేవలం రామాలయాలు వైష్ణవాలయాలు ఉంటే మాత్రమే ఎక్కడైనా పిలిస్తే కనుక జీయర్ స్వామి వారు వస్తారు, వారి కార్యక్రమాలు జరుగుతాయి. వైష్ణవ ఆలయాల్లో ఎక్కువ కార్యక్రమాలు బాగా జరగడానికి వారి ప్రోత్సాహం ఉంటుంది, కరెక్టే. ఇప్పుడు చూస్తే కనుక మరి చెన్నకేశవ స్వామి కూడా ఈయన వైష్ణవేట్ అవుతాడండి. ఈ దేవాలయ పరిరక్షణ బాధ్యత చిన్న జీయర్ స్వామికి లేదా?
అక్కడ శివాలయం కూడా ఉంది, దానికి దిక్కు లేదు.
శివాలయం కూడా ఉంది, ఏ కాదంటలేదు. ఇంక్లూడింగ్ ఇదొక ప్రశ్న. మీరు చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రామాలయాలు కడితే ప్రతి దేవాలయానికి విగ్రహాలు సప్లై చేస్తూ వాళ్ళు ఒక పదివేలు ఇరవై వేల రూపాయలు కూడా సహాయం చేస్తూ దేవాలయ నిర్మాణానికి వాళ్ళు ధన రూపంగా కూడా ఇస్తుంటారు. శివాలయాలకు ఇవ్వరట మళ్ళా. అంటే వైష్ణవాన్ని వేరు చేసి, శైవాన్ని వేరు చేసి, గ్రామ దేవతలను వేరు చేసి, ఆగమ సాంప్రదాయాలను కూడా వేరు చేసి పరిపాలించేటటువంటి ఈ సంస్కృతి ముందు పోవాలండి.
కరెక్ట్.
పేద దేవాలయం అయితే రామాలయం ఏంటండి, శివాలయం ఏంటండి, కృష్ణాలయం ఏంటండి? ఒక గుడి కడుతున్నారు, ఈ సొమ్ము మీరు తీసుకుంటే తిరుపతి అందట, ఓన్లీ రామాలయాలకు మాత్రమే ఇస్తుందట. అక్కడ ఒక దురభిప్రాయం కలుగుతూ ఉంటుంది. ఈ విధానాన్ని ముందు అరికట్టవలసిన బాధ్యత, ఈ దుష్ట సంస్కృతికి ఒక మంగళం పాడవలసిన బాధ్యత స్వామీజీలకు చాలా ఉందండి. వాళ్ళు ముందుకొచ్చి చేయవలసినటువంటి పరిస్థితి. అందరు స్వామీజీలు అలా ఉన్నారని నేను అంటం లేదు, నేను ఎవరిని కించపరచట్లేదు. ఈ వ్యవస్థను నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఈ హిందూ ధర్మానికి మేము అధిపతుల కింద ఉన్నామంటూ ఎవరైతే ఈ స్వామీజీలు జీయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కూలంకషంగా దేవాదాయ వ్యవస్థ మీద కూడా ముఖ్యంగా పట్టు బిగించి ఇక్కడ వ్యవస్థను సరిదిద్దితే చాలా రకాలుగా హిందూ వ్యవస్థ బాగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయండి.
మరి ఈరోజు మన ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు వాళ్ళిద్దరూ కూడా వారి యొక్క సూచనలు ఇవ్వడం జరిగింది. కేవలం ఆలయాలంటే ఆర్థిక వనరులను తెచ్చిపెట్టే ఒక సంస్థలుగానే చూస్తున్నారు, కానీ వాటిని మనం కాపాడుకోవాలి, వాటి పూర్వ వైభవం తెచ్చుకోవాలనే ఆలోచన ఎవరికి కూడా లేని పరిస్థితి ఈ రోజు అలాంటి దుస్థితిలో ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. మరి స్థానిక నాయకులు కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, అలాగే మేము ధర్మ పరిరక్షణ చేస్తామని చెప్పుకుని పబ్బం గడుపుతున్న ఎన్నో సంస్థలు, వ్యక్తులు కావచ్చు, మరి వాళ్లకు నైతిక బాధ్యత లేదా? మన ఆలయాలని పరిరక్షించుకోవాలి, వాటి వైభవాన్ని కాపాడే హక్కు మనకి, సామర్థ్యం మనకి లేదా అని కూడా మన వక్తలు చెప్పడం జరిగింది. మరి శ్రీధర్ గారు మీకు కూడా ధన్యవాదాలు, అలాగే లక్ష్మణ్ గారు మీకు కూడా ధన్యవాదాలు.